నమస్తే, నేను ప్రియా. Welcome to AGN News. Armoor.
మంచి ప్రోగ్రామ్ని మన విలేజ్లో కండక్ట్ చేస్తున్నందుకు చాలా సంతోషం. అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి మన గల్ఫ్ నుంచి వచ్చిన సోదరులు, మరి అక్కడ ఉన్న సోదరులు కూడా చాలా సంతోషం, వాళ్ళకు కూడా కృతజ్ఞతలు చెప్తున్నా. మరియు మన గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులు మరియు మిత్రులు సతీష్ గారు, పెద్దలు సుదర్శన్ అన్న గారు, చైర్మన్ శాంతయ్య గారు, అలాగే గల్ఫ్ సంఘం అధ్యక్షులు మన మురళి గారు, ఆసాది రవీందర్ గారు, మాజీ ఉప సర్పంచ్ గారు, మరియు సెక్రటరీ వినయ్ గారు, మరియు ముల్క సీనన్న గారు కూడా ఇటువంటి మంచి కార్యక్రమాల్లో పాల్పంచుకుంటున్నటువంటి మన డిచ్పల్లి గ్రామ వాసులైన గిరి గారికి కూడా, మరియు అలాగే సీనన్న గారికి, మరియు ఇంత మంచి ప్రోగ్రాం ఉన్నటువంటి మన సతీష్ అన్న గారికి అందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అన్న, ఇప్పుడు స్వచ్ఛంద సేవా సంస్థ అంటే మామూలుది పెట్టుకున్నది కాదు. అది కొన్ని చాలా చూసాం మేము, మీకు కూడా అందరికీ తెలిసిన విషయం ఉంటుంది. కొన్ని కరోనా టైంలో మనం వీడియోలు మనం చాలా చూసాము. సోను సూద్ లాంటి వారు, వాళ్ళు ఎంతో గొప్ప గొప్ప మంచి ఆలోచనతోటి వచ్చినటువంటి, వాళ్ళకు మైండ్లో వచ్చినటువంటి ఒక సేవ చేయాలి, ఒక పబ్లిక్ని చేయాలి, ఒక ప్రజలకు నేను ఏం చేస్తాను, డబ్బు నాకు ఎంతో ఉంది, దాని డబ్బులు వెనుక ఆలోచించలేరు. వాళ్ళు మరణాన్ని కూడా ముందుకు పెట్టి, ముందుకు వచ్చి వాళ్ళు సేవా కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. అట్లాంటి కార్యక్రమాన్ని మన దగ్గరలో ఉన్నటువంటి మన డిచ్పల్లి మండలే, మన ధర్మారం అనుకుంటా మిత్రులు అన్న సాయిబాబా అన్న గారి, ఇటువంటి మన సోదరులు ఇక్కడ మన కార్యక్రమాన్ని చేపట్టారు కాబట్టి మన మండలంలో ఉండే దాన్ని కూడా మనం సాయిబాబా అన్న గారికి కూడా చాలా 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 కృతజ్ఞతలు చెప్తున్నాం అన్న. దానికి మన గ్రామం నుంచే కాదు, మనం కూడా పబ్లిసిటీ చేయాలి. ఇది మన వాళ్ళదని కాదు, మన ఇందూరు జిల్లా కాబట్టి మనం జిల్లా యువత మనకు తెలిసిన వాళ్ళందరికీ మనం కూడా ఒక యువత సంస్థ ఉంది అని కాబట్టి దాన్ని కూడా మనం కూడా ప్రతి గ్రామంలో మనకు తెలిసిన వారు ఉంటారు. మనకి ఎక్కడెక్కడనో విలేజ్లో మనకు ఒక ఎంప్లాయీస్ అయినా ఎవరైనా వారికి వారికి పెద్ద పెద్ద ఉన్న వాళ్ళు అన్న ఇట్లాంటి స్వచ్ఛంద సంస్థ వాళ్ళు ఇట్లాంటి కార్యక్రమం చేస్తున్నారు, కావున వాళ్ళకు మనం చేయూతనిద్దాము, మనకు అవసరమైనంత సాయం చేద్దాము అని చెప్పేసి మనమందరము ఒక తాటిపైకి రావాలి. ఇప్పుడే చూసాము స్క్రీన్ మీద వాళ్ళు చేసిన సేవలు ఎంతో ఉన్నాయి. మనము ఏదైనా అవుతే పక్కింటి వాళ్ళకి మనకి పట్టించుకునే పరిస్థితుల్లో ఉన్నాము. కానీ ఈ రోజు మన ఇందూరు సేవ వారు కొన్ని ముట్టరాని ప్లేస్ లో ఉన్నా కూడా వాళ్ళందరి హక్కులు తెచ్చుకొని దగ్గరికి వాళ్ళకు అన్న, తమ్ముడు, కొడుకు లాంటి వాళ్ళ అన్ని అయి ఇటువంటి చేసినటువంటి సాయిబాబా వాళ్ళ టీం వాళ్ళందరికీ మా గ్రామాభివృద్ధి కమిటీ నుంచి మరియు గ్రామ ప్రజల నుంచి, మా డిచ్పల్లి గ్రామం నుంచి మరియు మా గల్ఫ్ సోదరులు మరియు అందరి గురించి అందరి తరపున మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం అన్నగారు. మరియు ఇట్లాంటి కార్యక్రమాల్ని ఎన్నో విజయవంతం చేయాలని మరియు ఇటువంటి వాటికి కూడా మా డిచ్పల్లి గ్రామం ఎప్పుడూ ముందుంటుందన్న. మరియు అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా గ్రామాభివృద్ధి కమిటీ నుంచి మరియు గ్రామ ప్రజల నుంచి కృతజ్ఞతలు తెలుపుతున్నామన్న. మరియు మా వీడీసీ తరపు నుంచి ఒక రెండు బ్యాగులని డొనేట్ చేస్తున్నాము. అదే మా ఇక నా సొంతగా చెప్తున్నా, మా కుటుంబం తరపు నుంచి మా అమ్మ నాన్న జ్ఞాపకార్థంగా ఆసది సాయమ్మ, రామ్దాస్ మరియు మా భార్య జయసుధ, నా పేరు కిషన్, నా కొడుకు క్రాంతివీర్ కృష్ణ తరపున కూడా ఒక రైస్ బ్యాగ్ డొనేట్ చేస్తున్నాను. అందరికీ మరి మరి చెప్పుకుంటూ ఈ కార్యక్రమాన్ని మరియు ఇటువంటి ప్రోగ్రామ్ని ఎన్నో చేపట్టాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం చెప్పుకుంటున్నాను. థ్యాంక్స్, ఇంత ఇచ్చినందుకని కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
కరోనా టైంలో గిరి చెప్పినట్లు అందరికి మన ఎవరెవరైతే కరోనా ఉన్నదో ఆ టైంలో ఒక నెలకు సరిపడా సరుకులు ఇవ్వడం జరిగింది. అలాగే ఇది రెండోసారి మేము ఈ రైస్ బ్యాగ్ ఛాలెంజ్కి పాల్గొనడం. ఇంతకుముందు రాంపూర్ గ్రామంలో డిచ్పల్లి మండలం అందరం కలిసి అప్పుడు కూడా ఆ రోజు ఉన్నటువంటి ఎస్ఐ గణేష్ సార్ ఆధ్వర్యంలో రాంపూర్ గ్రామంలో చేయడం జరిగింది. ఇది రెండోసారి మా విలేజ్ తీసుకున్నందుకు అన్న thank you. ఇంకోటి, ఎందుకంటే ఇలాంటి పనులు చేయాలని మన హృదయంలో మస్తు మంది అనుకుంటాం, కానీ అది అందరికీ సాధ్యం కాదు. సాధ్యం ఒక్క సాయిబాబా అన్నకే. ఇలాంటి సేవ చేయాలంటే ఒక యుగ పురుషుడు ఉండాలి, ఒక ఆలోచన విధానం మంచిగా ఉండాలి. ఎందుకంటే మన ఊర్లోనే ఎవరైనా చనిపోతే ఆడ సావుకోదానికే మనం ఎంతో తంటాలు పడి పోనీ అని చెప్పి మనం ఇంటికాడ కూర్చుంటాం. అట్లా కాకుండా అన్న ఎన్నో అనాథ శవాలకు కొడుకు లెక్క కాష్టం చేసి సమాధి చేసి అది చేసిండు. ప్రతిరోజు మనకు మన క్యాన్సర్ హాస్పిటల్ కాడికి వెళ్ళుర్రి, ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అన్నదానం చేస్తాడు. అక్కడ ఉన్న ఎవరైతే క్యాన్సర్ వస్తారో వాళ్ళందరూ భోజనాలు ఉండయి, ఏముండయి, ఎవరు ఎవరు ఉంటారు అని అనాథలకు అలాంటి భోజనాల కార్యక్రమం చాలా చేస్తాడన్న. ఈ కార్యక్రమంలో ఎవరైతే రైస్ బ్యాగ్కు ఇంకా ఈ కార్యక్రమానికి మనం వచ్చినామంటే మనం కూడా అదృష్టవంతులమే. ఇసుంటి కార్యక్రమంలో పాల్గొని అన్నతో తోడంటూ ఉండి ప్రోత్సహిస్తున్నందుకు మనం కూడా చాలా మంచివారమే. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమం చేయాలంటే మనం ఎక్కడ పోయి చేయలేము. ఇసుంటి మంచి వ్యక్తి ముంగట ఉండి చేస్తుండు కాబట్టి దాంట్లో మనం పాలు పంచుకున్నందుకు అన్న మాకు అవకాశం ఇచ్చినందుకు thank you అన్న.